హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. Devara సినిమా చుట్టూ ఉన్న అంచనాలు అన్నీ ఇన్ని కావు. దానికి కారణం ఈ సంవత్సరం తెర మీదకి వచ్చిన అతిపెద్ద తెలుగు సినిమాలలో కల్కి తర్వాత ఇదే. ఇక ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ఈ చిత్రంతో ముందుకి రావడం, శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ తెలుగులో తెరంగేత్రం చేయడం ఈ చిత్రానికి ప్రధానమైన ఆకర్షణలు. ఆచార్య లాంటి ఫ్లాప్ ఇచ్చిన తర్వాత కొరటాల శివ ఈ చిత్రంతో ముందుకి రావడం కూడా ఆసక్తి కలిగించే విషయమే. ఇక ఈసారి ఈ చిత్రంతో హిట్ కొట్టిందా, బోర్ కొట్టిందా, కొంచెమైనా మెప్పించిందా లేదా అన్నది ఇప్పుడు చూద్దాం. ముందుగా Devara కథ విషయానికి వస్తే ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదలయ్యి సింగప్ప అనే వ్యక్తి యొక్క పోలీస్ ఆఫీసర్కి ఫ్లాష్ బ్యాక్ చెప్పడంతో పంతొమ్మిది వందల డెబ్బైలోకి వెళ్తుంది. ఇక ఈ సింగప్ప పాత్రలోనే ప్రకాష్ రాజ్ చేశాడు. ఆ ఫ్లాష్ బ్యాక్ వినే పోలీస్ ఆఫీసర్గా అజయ్ కనిపిస్తారు. ఇక నాలుగూర్లు కలిపే ఎర్ర సముద్రం, ఆ నాలుగూర్లది శతాబ్దాల చరిత్ర. ఇక బ్రిటిష్ వాళ్ళు ఆ ఎర్ర సముద్రం మీదుగా నిధులు తీసుకుపోతుంటే ఈ గ్రామంలోని వీరులు సముద్రంలోకి వెళ్ళి ఆ ఓడల్ని దోచుకుని తిరిగి నిధుల్ని వెనక్కి చేర్చేవారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినా ఆ వంశీకులు ప్రతిభని గుర్తించిన కొందరు క్రిమినల్స్ వాళ్ళని ఓడల్ని లూటీ చేయడానికి వాడుకోవడం మొదలుపెట్టారు. అలాంటి ఓడల్ని లూటీ చేసిన ముఠా నాయకుడు Devara. ఇక ఈ Devara పాత్రని ఎవరు చేశారో మనకు తెలిసిందే. ఒకానొక సంఘటన వల్ల Devara ఇక ఎప్పటికీ కూడా ఓడల్ని లూటీ చేయకూడదు అంటారు. కానీ అది ముఠాలోని ఇతరులకి అస్సలు నచ్చదు. వారికి బైరా నాయకత్వం వహిస్తాడు. ఈ బైరా పాత్రలోనే సైఫ్ అలీ ఖాన్ కనిపిస్తారు మనకి. అలాగా బైరాకి దేవరాకి శత్రుత్వం మొదలవుతుంది. ఇక ఒక దశలో దేవరాని చంపేసే ప్రయత్నం కూడా చేస్తాడు బైరా. ఈ దేవరాకి ఎదిగిన కొడుకు వర తంగం అనే అమ్మాయిని అతన్ని వీరుడు అనుకొని ఇష్టపడుతుంది. ఈ పాత్రలోనే జాహ్నవి చేసింది. ఇక వర పాత్రలో కూడా మన ఎన్టీఆర్ఏ చేశాడు. ఇక వర నిజంగానే తండ్రి లాంటి వీరుడా? అవునని కాసేపు, కాదని కాసేపు అనిపిస్తూ ఉంటుంది తెర మీద పాత్రలకి చూసే ప్రేక్షకులకి కూడా. Devara బైరాల గొడవ ఏ పరిస్థితుల్లోకి దారితీస్తోంది, అందులో వర పాత్ర ఏమవుతుంది అనేది మిగిలిన కథ. ఈ కథని కుదిరినన్ని తక్కువ పాత్రలతో ఆకట్టుకునే విధంగా చెప్పొచ్చు. కానీ దర్శకుడు ఎంచుకున్న మార్గం పూర్తిగా పాత్రలతో నింపేయడం మాత్రమే. ఈ కథకి అన్నేసి పాత్రలు ఎందుకు అర్థమే కాదు. అసలు నాలుగు ఊర్లు అని పెట్టుకోవడం ఎందుకు? పెట్టుకున్న దగ్గర నుంచి ప్రతి ఊరికి ఒక నాయకుడిని పెట్టుకునే పేరుతో దేశంలో ఉన్న నటుల్ని పట్టుకొచ్చి పెట్టడం దేనికి? పోని అలా పెట్టుకున్న నటులను ప్రతిభను వాడుకునే విధంగా స్క్రిప్ట్ ఉందా అంటే అది కూడా లేదు. ఇక ఉపయోగం ఏంటి? అందరూ సింగిల్ డైలాగ్ ఆర్టిస్టుల్లాగా, అతిథి పాత్రలాగా, జూనియర్ ఆర్టిస్టుల్లాగా, ప్యాడింగ్ ఆర్టిస్టుల్లాగా ఉన్నారు తప్ప కథలో ఎమోషన్ని క్యారీ చేస్తూ నడిచిన పాత్రలు మాత్రం అస్సలు లేవు. పాత్రలన్నీ కూడా ఒక తాటి మీద నడుస్తున్నప్పుడు అన్నేసి పాత్రలు ఎందుకని అనిపిస్తూ ఉంటుంది మనకి. ఇక ఆఖరికి జాన్వీ కపూర్ పాత్ర కూడా తేలిపోయింది. అతిలోక సుందరి కూతురు తెలుగులో మొదటి సినిమా అనగానే మహిళా ప్రేక్షకులు కూడా ఆసక్తి చూపుతున్న పరిస్థితి. అలాంటప్పుడు ఆమెని సెకండ్ హాఫ్లో సగ భాగానికి సరిపెడితే ఎలాగా? పోనీ ఆ కాసేపైన ఆసక్తిగా రాయకపోతే ఎలాగా? ఇక సన్నివేశ కల్పన విషయానికి వస్తే ఏవో సీన్లు అలా తెర మీద వెళ్తూ ఉంటాయి తప్ప మనసుకి హత్తుకోవు. తెర మీద కథ నడుస్తూ ఉంటుంది, అనుభూతి మాత్రం కలగదు. సినిమా అనేది అనుభూతి ఇవ్వాలి కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎలా అని ఆడియన్స్ ఫీల్ అయ్యే విధంగా అయితే ఉంది. సినిమా మొత్తంలో రోమాంచితమైన సన్నివేశాలు కానీ డైలాగ్స్ కానీ లేవు. ఫస్ట్ హాఫ్ బిల్డప్ తోటి ఓడ దోపిడీ సీన్లతోటి అలాగ నింపేశారు మన డైరెక్టర్ కొరటాల. ఇక ఇంటర్వెల్ ముందు వరకు సరైన హుక్ పాయింట్ ఒక్కటి కూడా ఉండదు. ఇక సెకండ్ హాఫ్లో కథనం షేడ్ కాస్త మారుతుంది. రెండో ఎన్టీఆర్ పాత్ర క్యారెక్టరైజేషన్ కాస్త భిన్నంగా ఉండడంతో కాసంత రిలీఫ్ అనిపిస్తోంది. కానీ అది కూడా ఎంతసేపు నిలవదు. ఇక గెటప్ సీను కనిపించడంతో కాస్త కామెడీ పండుతుందేమో అని ఆశ కలగడం సహజం. కానీ అలాంటిదేమీ జరగలేదు. పైగా హీరోయిన్ జాన్వీ ఇంట్రడక్షన్ సెకండ్ హాఫ్లోనే. ఆమె పాత్రకి డెప్తే లేదు, హీరోయిన్ ఉండాలి కాబట్టి ఉంది అంతే. ఎన్టీఆర్ నటనకి మాత్రం వంక పెట్టలేము. దేవరాగా వరాగా భిన్నమైన వాయిస్ మాడ్యులేషన్, బాడీ లాంగ్వేజ్ను మనకి కనబరిచారు. దేవరా పాత్ర ఎలా ఉన్నా వరా పాత్రని ఇంకాస్త వినోదంగా మలిచి ఉండాల్సింది డైరెక్టర్. ఇక సైఫ్ అలీఖాన్ పాత్ర బానే ఉంది. శ్రీకాంత్ది అతిథి పాత్రల టైపే రెండో డైలాగులు ఉన్నాయి అంతే. ఇక మురళీ శర్మ, అభినవ్ సింగ్ కూడా అంతే. ఇక చానాళ్ళ తర్వాత తాళ్ళూరి రామేశ్వరి కూడా మనకి కనిపించింది. ఇక టెక్నికల్ పరంగా చూస్తే అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ స్కోరు హైలైట్గా నిలిచిందనే చెప్పాలి. టైటిల్ సాంగ్ నేపథ్యంలో బాగా వాడాడు. చుట్టమల్లే పాట వినడానికి చూడడానికి చాలా బాగుంది. ఆయుధ పూజ పాట మాత్రం గందరగోళంగా ఆరవ పాట వింటున్నట్టుగా ఉంది. ఇక కెమెరా గ్రాఫిక్స్ బాగున్నాయి. ఇక ఈ చిత్రంలో ఒరిజినాలిటీ తక్కువ, ఇతర చిత్రాల నుంచి స్ఫూర్తి పొందిన ఎలిమెంట్సే ఎక్కువ. సెకండ్ హాఫ్లో రిగ్గుల ఫైటింగ్ చూస్తే హనుమాన్లో సీన్లు గుర్తొస్తాయి. ఇక క్లైమాక్స్ సీన్ అయితే డైరెక్ట్గా బాహుబలియే. జాన్వీ కపూర్ గెటప్ని చూస్తే గనక రంగస్థలంలో సమంతకి స్ఫూర్తి అనిపిస్తోంది. ఇన్స్పిరేషన్ ఉన్నా పర్వాలేదు, కంటెంట్లో గ్రిప్ లేకపోతేనే సమస్య. ఇంత భారీ బడ్జెట్ తారాగణం పెట్టుకొని కేవలం పాస్ మార్కులు మాత్రమే పడే కథా కథనంతో ముందుకు వస్తే ఎలా అని ఆడియన్స్ ఫీల్ అయ్యేలాగా ఉంది. ప్రతి సన్నివేశాన్ని పాత్రని శ్రద్ధగా చెక్కుతూ స్క్రీన్ ప్లే వండర్గా చూపిస్తూ రాసుకొని ఉంటే బాగుండేదేమో. కంటికి సన్నివేశాలు కదులుతూ ఉంటే చాలు, మనసుకి పెద్ద ఎమోషన్స్ ఏమీ అందకపోయినా పర్లేదు అనుకునే ప్రేక్షకులకి ఈ సినిమా పైన కంప్లైంట్ ఉండకపోవచ్చు. సినిమా అంతా చూసాక ఏం గుర్తుంది అని అడిగితే నరుక్కోవడం అని ఎక్కువ మంది చెప్పొచ్చు. కనుక ఆ రక్తపాతం నచ్చే వాళ్ళు కూడా ఈ చిత్రంని ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవరా మూవీ ఎర్ర సముద్రంలో కొరత ఆడిన వెర్రి వేషంలాగా అనిపిస్తోంది. మరి మీరు సినిమా చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.